కాకినాడ జిల్లా తుని మండలం లోవలో వెలిసిన శ్రీ తలుపులమ్మ అమ్మవారి దేవస్థానముకు ఆషాఢమాసం ప్రారంభం సందర్భంగా తొలి రోజు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈఓ పెనుమచ్చ విశ్వనాథరాజు మాట్లాడారు.
ఓం శ్రీ మాత్రే నమః. కాకినాడ జిల్లా తుని మండలం లోవ గ్రామంలో ఏం చేసి ఉన్న శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమైనవి. నిన్న అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసి నిజరూప దర్శనం భక్తులకి ఇవ్వటం ద్వారా ఈ ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఈరోజు మొదటి ఆదివారం సందర్భంగా అమ్మవారికి గాజులతోటి పసుపు కుంకాలతోటి అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశేషంగా భక్తులు ఈ రాష్ట్రం నలుమూల నుంచి కూడా, ముఖ్యంగా ఈ కోనసీమ, ఉత్తరాంధ్ర నుంచి విశేష సంఖ్యలో భక్తులు ఇచ్చేస్తున్నారు. వచ్చిన భక్తులందరికీ కూడా సరైన ఏర్పాట్లు పోలీసు, రెవెన్యూ మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో విస్తృతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారు 150 మంది పోలీసు మరియు ప్రైవేట్ సెక్యూరిటీ తోటి ఎక్కడా ట్రాఫిక్ అంతరాయం లేకుండా మెయిన్ ప్రధానంగా 7 నుంచి 8 వేల వెహికల్స్ అమ్మవారి కొండకి ఈరోజు వస్తాయనే ఉద్దేశంతో అందుకు తగ్గ పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి పార్కింగ్ సమస్య లేకుండా ఈ ఆలయ చరిత్రలోనే మొదటి ఆషాఢ మాసం, ఈ ఆషాఢ మాసంలో విస్తృత ఏర్పాటు చేసి ఉన్నాం. దానికి కూడా భక్తుల నుంచి విశేష స్పందన వచ్చింది. అలాగే అమ్మవారి ఆలయాన్ని 2 కోట్ల రూపాయలతోటి రాజుతోటి పునర్నిర్మించి ఉన్నాం కాబట్టి ఈ వారం నుంచి భక్తులందరూ కూడా కొండపైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈరోజు కూడా ఇక్కడికి వచ్చిన భక్తుల్లో సుమారు 70% అందరూ కూడా అమ్మవారి దర్శనానికి రావడం జరిగింది. వారికి తగ్గట్టు కూడా ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేసి ఒక క్యూ కాంప్లెక్స్ కూడా గతంలో లేని విధంగా ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాం. ఆ క్యూ కాంప్లెక్స్ భక్తులందరినీ అందులోకి పంపించి అక్కడి నుంచి దర్శనాలు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మిక చింతనతో భక్తులందరూ అమ్మవారిని దర్శించుకున్నారు. వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, అలాగే మిగతా రోజుల్లో కూడా భక్తులు ఈ విధమైన సహకారంతో మాకు సహకారం అందించినట్లయితే ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మీకు సేవ చేయగలనని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.